మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలైతే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎంతో మంది మహిళలు ఆత్మవిశ్వాసంతో తాము గెలుపొందినా గెలుపొందకపోయినా కూడా పోటీల్లో, ముగ్గుల పోటీల్లో పాల్గొవాలి, అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దాలి అని చెప్పేసి ఏంటి అలా చూస్తున్నావు, అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దుతున్నారు. ఇదిగో నాకైతే చాలా స్పెషల్ అట్రాక్షన్ ఈమె అనిపించారు. సో ఒకసారి తనని చూస్తున్నారుగా, ఒక పక్క పాపను కూడా ఎత్తుకొని వచ్చి ఈ ముగ్గుల పోటీలో ఎంతో ఆనందంగా ఆమె పార్టిసిపేట్ చేస్తున్నారు. తనతో మాట్లాడదాం ఒకసారి. అమ్మా, మీ పేరు?
Ramadevi.
Ramadevi గారు, ముగ్గు చాలా బాగుంది.
Thank you so much.
Okay, so ఎప్పుడు ఈ రంగవల్లుల కాంపిటీషన్స్ ఉన్నా మీరు వెళ్తారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైమా? ఓకే.
అవునండి.
సో ఏమైంది మొదటి నుంచి మీకు ప్రాబ్లమ్ హ్యాండ్స్ అట్లా? నేనా అన్ని పనులు చేసుకోగలుగుతారా?
చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేసుకుంటాను.
నాకైతే ఇక్కడ ఎంతో మంది వాళ్ళ టాలెంట్ యూజ్ చేసుకొని ముగ్గులు వేశారు, కానీ నాకు ఇక్కడ ఆగాలనిపించింది. ఎందుకో కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా తను తనలో ఉన్న లోపానంతా పక్కన పెట్టేశారు. ఎందుకంటే తన కుటుంబాన్ని బాగా లీడ్ చేసుకోగలుగుతున్నారు. అలాగే తనలో ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ కూడా ఉంది. సో అదేంటంటే ఏ కాంపిటీషన్ అయినా మనం వెళ్ళొచ్చు, మనం పాల్గొని అక్కడ మన టాలెంట్ చూపించవచ్చు అని తన ఆత్మవిశ్వాసానికైతే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. సో ఎంత టైం పట్టింది మీకు?
ఒక 1.5 అవర్ పడింది.
1.5 అవర్ పట్టిందా? సో అంటే ఇలాంటి కాంపిటీషన్స్ సంక్రాంతి పండుగ అప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఫస్ట్ టైం మీరు కూడా పార్టిసిపేట్ చేయటం, ఇంతమంది ఇన్ని రంగవల్లులు వేశారు, మీరు కూడా సెలెక్ట్ అయ్యారు కదా?
అయ్యానండి.
అయ్యారా? హ్యాపీ అనిపించిందా?
చెప్పలేనంత నాకు ఇలాంటి అవకాశం వస్తుందని అనుకోలేదు. కాకపోతే ఈ ఇయర్ నాకేమో తెలీదు, ఫస్ట్ టైం నాకు ఇలా జరిగింది. దీనికి ఎలా చెప్పాలో కూడా నాకు మాటలైతే రావట్లేదు.
ఇంట్లో వాళ్ళు వద్దన్నారా? ఎందుకులేమ్మా
లేదు, నాకు ఇంట్లో వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తారే కానీ డిస్కరేజ్ ఎప్పుడు నాకు చేయరు.
సపోర్ట్?
ప్రతి దానికి వాళ్ళు పాల్గొమంటారే కానీ అసలు ఏది డిసప్పాయింట్ అయితే చేయరు. మా ఆయన అయితే మరీ స్పెషల్గాన నాకు పేరు రావడం తనకు చాలా ఇష్టం. నాకైతే నా ఫేవరెట్ మా ఆయనే. చాలా హ్యాపీగా ఉంటుంది మా ఆయన. నేను అలా ఉంటే చాలా ఇష్టం నాకు మా ఆయన అంటే కూడా. అలాగే మా అత్తగారి కుటుంబం కూడా నన్ను యాక్సెప్ట్ చేసినందుకు చాలా ఇష్టం. వాళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు నన్ను.
అవును. ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th చేసి డైరెక్ట్ డిగ్రీ డిస్టెన్స్ కట్టాను.
డిస్టెన్స్. సో అంటే ఇలా పరిస్థితి ఉన్నప్పుడు పెళ్ళి అవుతుంది ఇట్లా అనుకున్నారా? అందుకేనా అత్తిల్లు, మీ హస్బెండ్ అంటే మీకు అంత అభిమానం, ప్రేమ?
అలాగని కాదు కానీ మా హస్బెండ్ అయితే నన్ను ప్రేమించి మా ఇంట్లో ఫైట్ చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళు అయితే కూడా నన్ను మా ఆయన్ని ఇష్టపడ్డానని బయటికి గెంటేశారు కూడా. మా ఆయన వేరేగా నన్ను సర్ప్రైజ్గా తీసుకెళ్ళి ఒక గుళ్ళో పెళ్లి చేసుకొని మా అత్తగారింటికి తీసుకొచ్చారు. అలాగే మా అత్తగారు కూడా నన్ను డిస్కరేజ్ చేయకుండా వద్దనకుండా వాళ్ళు కూడా మా పెళ్ళిని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను సంతోషంగా చూసుకుంటున్నారు. మా ఆడపడుచులన్నా, మా తోటికోడలన్నా, మా అత్తయ్యలన్నా వాళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకుంటారు. దాంట్లో ఏది ఏ ప్రాబ్లం లేదు, ఏది లేదు.
సో అంటే ఒక లోపం ఉన్నా కూడా దాన్ని అధిగమించడానికి దేవుడే మళ్ళీ మంచి మార్గం మనకు చూపిస్తాడు. అంతేనా?
అవునండి, ఖచ్చితంగాన ఖచ్చితంగాన.
దాన్నే నమ్మారా మీరు?
నేను ఇలా పుట్టానని చాలా బాధపడేదాన్ని. కాకపోతే తర్వాత ఎందుకు ఇలా పుట్టానా అని ఏడుస్తూ ఏడుస్తున్న తర్వాత నా గురించి నాకు తెలుసుకొని ఇలా ఒక ఫ్యామిలీలో నేను ఎంటర్ అయిన తర్వాత నేనంటే ఏంటో నాకు తెలిసింది. కాబట్టి నేను ఇప్పుడు అంత బాధేది లేదు, అసలు నాకైతే బాధే లేదు.
వద్దు, ఎందుకు బాధ, సెటిల్ అయ్యారు కదా చక్కగా, మంచి ఫ్యామిలీ, క్యూట్ గా ఉంది మీ పాప.
సెట్.
పాపను కూడా తీసుకొని వచ్చారు. ఒకవైపు రంగులు, ప్రిపరేషన్లు, బాగుంది ముగ్గు. ముగ్గు బాగుందా? నచ్చిందా నీకు? అమ్మ బాగా వేసింది కదా. ఎస్, మీరు కూడా సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆనంద్ గారు మీకు కూడా పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ఎలా అనిపిస్తుంది?
నేనైతే ఊహించలేదు ఆయన పరిధిలో నేను ఇలా ముగ్గేస్తానని, అసలు ఎప్పుడు ఊహించలేదు. కాకపోతే ఇలా వచ్చినందుకు అయితే నేను, మా అత్తగారు, మా ఆయన అయితే చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అవకాశం నాకు వస్తుందని కల్లా కూడా అనుకోలేదు. ఎందుకంటే కొంతమంది వద్దంటారు, వేయగలనా వేయలేదా అని. కాకపోతే వీళ్ళు అదేమీ అనలేదు, వెయ్యమ్మా నువ్వు వేయగలవా మాకు తెలుసు అని చెప్పేసి ఎంకరేజ్ చేశారే కానీ వద్దు అని మాత్రం ఎవరు ఈ నోటంటే అయితే ఎవరి మాట వినలేదు నేను. అలా వేసినందుకు కూడా నాకు ఇంత ఫలితం కలిగించినందుకు ఆనంద్ వరకు అయితే వెరీ thanks so much.
మీ ఆనందం, మీ ఆత్మాభిమానం, మీ ఆత్మవిశ్వాసం ఈ ముగ్గులాగే చాలా అందంగా ఉంది. ఇదే చేతితో మీరు ఇంత అందంగా ముగ్గు వేశారు, నాకు చాలా చాలా నచ్చింది. నిజంగా నాకు కూడా ఈ ముగ్గు వేయడం రాదు, కానీ చాలా టాలెంట్ చూపించారు. ఇంకా పేషెన్సీ కూడా, పాపను పట్టుకొని ఒకవైపు తను అంటే ముద్దు చేస్తున్నా తన్ని అలా ఉంచి ఇక్కడ ముగ్గులు వేయటం, రంగులు అద్దటం, అన్ని ముగ్గుల కన్నా నాకు మాత్రం మీరు వేసిన ముగ్గు చాలా బాగా నచ్చింది. అండ్ ఆనంద్ గారికి నా నుంచి కూడా స్పెషల్ thanks, మిమ్మల్ని గిఫ్ట్కి కూడా ఆయన సెలెక్ట్ చేసినందుకు. టాలెంట్తోనే ఆయన ఏమి మీ పైన జాలి చూపించలేదు.
లేదు, టాలెంట్తోనే చేశారు. ఎందుకంటే నేను ఇలా వేసానని కాదు, కానీ అన్నీ చూసుకొని తను ఓకే చేశారు ఆ సార్. అయితే నేను ఇలా ఉన్నాను, ఇలా చేశానని జాలిపడి మాత్రం ఇచ్చారని నేను మాత్రం అన్నాను.
ఎగ్జాక్ట్లీ.
అలా అయితే నేను అనను, కన్ఫామ్గా నా టాలెంట్ చూసి ఆయన ఇచ్చారు.
మెయిన్ మనం అందరూ ఉండాలంటే ఈ భూమి ఉంటేనే కానీ మనం లేదు. ఈ భూమి మీద ప్రతి ప్రాణి కూడా చిన్న జీవి నుండి పెద్ద జీవి వరకు చెట్టు పుట్ట అన్నీ ఉండాలంటే ఎర్త్ని మనం చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నేను కాన్సెప్ట్గా ఎర్త్ తీసుకున్నా, దాన్ని మనం అందరం కాపాడాలి అని. ఈ ఎర్త్ని చాలా పొల్యూషన్ చేస్తున్నాం అనమాట. అంటే గాలి కాలుష్యం అని, వాటర్ కాలుష్యం అని, శబ్ద కాలుష్యం అని ఇలా చేస్తున్నాం. అవన్నిటిని కూడా కంట్రోల్ చేయాలి, మన ఎన్వైర్న్మెంట్ని మనం కాపాడాలి. మనతో పాటు మన ఫర్దర్ ఫ్యూచర్లో వచ్చే పిల్లలకు కూడా మనం ఇవ్వాలి అని చెప్పి ఫస్ట్ కాన్సెప్ట్ అది తీసుకున్నాను.
ఎర్త్ తీసుకున్నారు, తర్వాత మనం వేటికి ప్రయారిటీ ఇవ్వాలన్నది కూడా కనపడుతోంది.
మెయిన్ తర్వాత ఎర్త్ తర్వాత వాటర్. వాటర్ లేకుండా మన జీవన గమనం అనేది జరగదు. భోజనం లేకపోయినా బతకొచ్చు కానీ వాటర్ తాగకుండా మనం ఉండలేం. సో నేను సెకండ్ వాటర్ తీసుకున్నా, దాన్ని మనం చాలా సేవ్ చేసుకోవాలి అని చెప్పి. ఆఫ్టర్ ఎన్వైర్న్మెంట్ వల్ల మనకి గాలి కాలుష్యం తగ్గిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. అంటే గాలి లేకుండా మనం బతకలేము, అందులోని చెట్ల వల్ల మనకు ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి మనం ఎన్వైర్న్మెంట్ని కాపాడాలి. అలాగే చెట్ల వల్ల ఓన్లీ గాలే కాకుండా ఫ్రూట్స్, ప్రతి చెట్టులో వేలు నుంచి ఆకు నుండి ఫ్రూట్స్, ఆకుకూరలు అన్ని విధాలుగా మనకి ఉపయోగం ఉంది. మన భూమిని కాపాడడానికి ఇవి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద ఇంపార్టెన్స్ని పార్ట్గా ఉన్నాయి. సో నేను ఇది తీసుకున్న థర్డ్ పార్ట్. తర్వాత భోజనం, భూమి, వాటర్, తర్వాత మనం గాలి, ఆక్సిజన్ అనేది చెట్ల నుంచి కాబట్టి. ఆఫ్టర్ మనం భోజనం అనేది మనకి రైతుల వల్ల వస్తుంది.
అన్న రైట్ అన్న.
రైతన్న ఆయనే మనకి రాజు, ఆయన లేకపోతే మనకి భోజనం అనేది లేదు. సో ఆయన్ని నేను ఫోర్త్ ఇంపార్టెన్స్గా ఆయన తీసుకున్నా. ఆఫ్టర్ ఇప్పుడు ప్రజెంట్ డేస్లోని చిన్నపిల్లల్ని ఇచ్చేస్తున్నారు అనమాట. ఓన్లీ చిన్నపిల్లలు ఆడపిల్లలనే కాకుండా ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వాలి. అండ్ ఆడపిల్లల మీద వ్యభిచారాలు అలాంటి జరగకూడదు. ఆడపిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు అనేవాళ్ళు ప్రతి రంగంలోనూ ఉన్నారు. అంటే డ్రైవింగ్ నుంచి ఏరోప్లేన్ నడిపేందాకా సైనిక రంగంలో కూడా
అందుకే ఆకాశంలో సగం అన్నారు మనల్ని.
అందుకని ఆడపిల్లలకి కాపాడాలి అని చెప్పి, అంటే మగవాళ్ళ కన్నా ఎన్నో రంగాల్లో ఆడవాళ్ళు ఇప్పుడు బాగా ముందులో రాణిస్తున్నారు. వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలి అని చెప్పి ఫిఫ్త్ పాయింట్ అది తీసుకున్నాను. ఇప్పుడు
అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పిండంగా ఉన్న దశలోనే ఆడవాళ్ళని తుంచేయొద్దు అనేది ఆమె గ్రేట్ కాన్సెప్ట్ తీసుకున్నారు. నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే
ప్రెజెంట్ డేస్లో బాగా అందరు ఫోన్లో ఏం ఉన్నా లేకపోయినా ఫ్యామిలీతో గడుపుతున్నారో లేదో తెలియదు, కానీ ఫోన్తో మాత్రం మ్యాక్సిమం 24 అవర్స్లో 18 అవర్స్ అయినా మ్యాక్సిమం ఫోన్తో ఉంటారు. సో దానికి ఎక్కువ ఎడిక్ట్ అవ్వకండి, ఫ్యామిలీతో ఉండాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి అని చెప్పి ఎక్కువ ఎడిక్ట్ అవ్వకూడదు, don't be addicted mobiles అని చెప్పి ఆ కాన్సెప్ట్ తీసుకున్నా. మనందరికీ కూడా మెయిన్ మూలాకలమ్మ అమ్మవారు. సో నేను ఆవిడని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేశాను. మనకి క్రీస్తు అప్పుడు మన క్రీస్తు సగంలో ఈ దేవుళ్ళు ఎవరు తెలియలేనప్పుడు మనకి బుద్ధిజం అనేది వచ్చింది. ఇది ఆయన చెప్పిన సిద్ధాంతాల వల్ల చాలా మనకు ఉపయోగాలు ఉన్నాయి. ఆయన సిద్ధాంతాలు మనకి ఈ రోజు కూడా పాటిస్తున్నాము. సో ఆయన్ని నేను సెకండ్ ఇంపార్టెన్స్ ఇచ్చాను. ఈయన మనకి జగద్గురు, భగవద్గీతలోని జగద్గురు కృష్ణుడు. ఈయన వసుదేవుడు అంతటి వాడికే ఉపదేశం ఇచ్చాడు. ఆ ఉపదేశంలో తెలుసుకుంటే మనకు చాలా ఉన్నాయి. సో నేను కృష్ణుని జగద్గురువుగా తీసుకొని వీళ్ళు ముగ్గురు మన యొక్క పూర్తి లైఫ్ని కంట్రోల్ చేస్తారు అని చెప్పి.
మీ కాన్సెప్ట్ చాలా వెరీ క్లియర్ గా ఒక ముగ్గులో అర్థమవుతోంది.
Thank you.
Anand గారు ఇక్కడికి వచ్చి ఏం అడిగారు మీకు? ఇదే కాన్సెప్ట్ అడిగారా?
చూశారు, చూసి ఇంకా నెంబర్ తీసుకోండి అమ్మాయిది అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్.
నైస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
Thank you.
ఇంతకు ముందు ఇలాగనే పార్టిసిపేట్ చేశారా? బోల్డ్ వచ్చి ఉంటాయి ఇంటి నిండా ముగ్గులు.
Last time లేదు లేదు అలా చేయలేదు. లేటెస్ట్గా మొన్న అయిన దాంట్లో నెమలి కృష్ణుడు వేసిన దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
కంగ్రాట్స్.
ఆఫ్టర్ ఇది కాన్సెప్ట్ అందరికన్నా డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట.
కాలేజ్ డేస్ నుంచి పెయింటింగ్ అలవాట?
పెయింటింగ్, డ్రాయింగ్స్ అవి వేస్తాను, ముగ్గులు వేస్తాను.
Nice, super. Anyhow congrats.
మహిళలు ఈ రంగవల్లుల పోటీలో పాల్గొనటం, సంక్రాంతి సెలబ్రేషన్స్లో వాళ్ళు పాల్గొనటం, మంచి మంచి బహుమతులు అయితే అందుకుంటున్నారు. సో ఈమైతే నాకు చాలా చాలా నచ్చారు. అందుకనే అన్ని ముగ్గులు చూసొచ్చి ఈ ముగ్గు దగ్గర ఆగాను, తనతో కూడా మాట్లాడించాను. నిజానికి ఆమె లైఫ్ ఒక ఇన్స్పిరేషన్. అలాంటి వాళ్ళు ఎలా పోటీతత్వంతో ముందుకు వెళ్ళాలి అని ఆమె చెప్పిన బ్యూటిఫుల్ వర్డ్స్కి కూడా ఫిదా అయిపోయాను అనమాట. సో ఇది వైజాగ్లో సంక్రాంతి సంబరాలు.